హలో అండి, నమస్తే. Welcome back to Swetha Lahari's kitchen. ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ పచ్చి పులుసును టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పచ్చి పులుసును తయారు చేసుకోవడానికి ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకొని ఐదు నిమిషాలు వాటర్లో ఇలా నానబెట్టుకున్న తర్వాత చింతపండు గుజ్జుని తీసుకొని పల్ప్ ఏం లేకుండా పల్పు మొత్తం సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న తగినన్ని ఉల్లిపాయల్ని, కారంకి తగినన్ని పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకుని ఇలా కలుపుకున్న తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక వెల్లుల్లి రెబ్బను, అలాగే తగినంత కొత్తిమీరని, అరచెక్క నిమ్మరసంని, హాఫ్ టీ స్పూన్ బెల్లం పౌడర్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక లీటర్ వాటర్ని పోసుకొని తగినంత ఉప్పును వేసుకోండి. ఇక్కడ మనం చేతితో కలుపుకుంటున్నాం కాబట్టి ఇలా ఉప్పుని లాస్ట్లో వేసుకొని ఉప్పు వేసిన తర్వాత గరిటెతో కలుపుకోవాలండి. pachipulusu ఇలా రెడీ అయిన తర్వాత ఉప్పు, కారం, పులుపు సమానంగా ఉండేలాగా చెక్ చేసుకొని వేసుకుంటే రాయలసీమ స్పెషల్ pachipulusu అయితే రెడీ అయిపోతుందండి. ఇలా కానీ పచ్చి పులుసును చేశారంటే గరిటె కూడా మిగలకుండా తాగే అంత టేస్టీగా pachipulusu అయితే రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.